దేవునికి స్తోత్రం అండి. మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు. ఈ దినం మీతో మరి నా యొక్క చిన్న అభిప్రాయం పంచుకోవాలని మరి లేఖనాల్లో నుంచి మరి తీతు పత్రిక నుంచి మరి కొన్ని మాటలు మీతో కలిసి షేర్ చేసుకోవాలని ఆశపడుతున్నాను. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. దేవుడు నాకు ఇచ్చిన విలువైన సమయాన్ని బట్టి దేవునికి నేను ఎంతగానో రుణపడి ఉన్నాను. హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నాకు ఇచ్చిన ప్రేరేపణ బట్టి ఈ యొక్క వచనాన్ని మరి చదివి ధ్యానించాలని ఆశపడుతున్నాను. ఈ అంశం ఏంటంటే, ఈవేళ నీవు క్రైస్తవుడవా ప్రశ్న. నీవు క్రైస్తవుడవా లేక ఇంకానే హిందువుడుగానే ఉంటూ ఉన్నావా? ఒకసారి ఆలోచించుకుని దేవుడి ఉదయకాల సమయంలో నన్ను ప్రేరేపించగా ఈ వర్తమానము చాలామందికి అవసరమై ఉంది అని నేను మీతో చెప్పడం జరిగింది. అపోస్తుల కార్యం 11:26 మనం చూసుకుందాం. వారు కలిసి ఈ యొక్క సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజన సమూహములకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంత్యోకయలో శిష్యులు క్రైస్తవులనబడిరి అన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరమ తండ్రి, చదవబడిన లేఖన భాగం తండ్రి, మా జీవితాల్లో మా ప్రభా దిద్దుబాటును, మా ప్రభా ఆశీర్వాదమును, మేలును ప్రభా నా తండ్రి విశ్వాసంలోను మా ప్రభా నీ మార్గములోను ప్రభా నా తండ్రి సాగిపోవటానికి స్థిరపరచబడుటకు సహాయం చేయమని, మీ దాసుని మరుగుపరిచి మీరే మాట్లాడమని, మీరే సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇక్కడ మొట్టమొదట శిష్యులు ఏమనబడ్డారంటే క్రైస్తవులు అనబడ్డారు. నీవు క్రైస్తవుడవా అన్నది ప్రశ్న. ఇక్కడ మనం గమనించి వచ్చినట్లయితే శిష్యులు అంటే క్రీస్తును వెంబడించిన వారు. నీవు క్రీస్తును నిజముగా వెంబడించిన వాడవైతే, నీవు శిష్యుడు అయితే నీవు క్రైస్తవుడివి. ఇంకా నువ్వు మారినప్పటికీ ఇంకా పూర్వ పద్ధతులే నీలో ఉంటూ ఇంకా మతభేదము కులభేదములు తీసుకొస్తూ నువ్వు నీ సహోదరుని ద్వేషిస్తూ ఉంటే ఎలాగా అని వాక్యం చెప్తూ ఉంది. అందుకు సహాయకరంగా చూసినట్లయితే మనం తీతు పత్రికలో ఏమని రాయబడి ఉంది? మతభేదము కలిగించు వానికి 2 సార్లు బుద్ధి చెప్పు, వాడు వినకపోతే వాడిని విసర్జించుము అంటూ ఉన్నాడు. ఆ 11వ వచనంలో మాట ఏమంటూ ఉన్నాడు? అట్టి వాడు మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకొనిన వాడై పాపము చేయుచున్నాడని నీవెరుగుదువు. అట్టి వాడు ఏంటంటే మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకుని వాడై పాపము చేయుచున్నాడని నీవెరుగుదువు అంటున్నాడు. అంటే పాపము చేయుచున్నాడని నువ్వు ఎరుగుదంటే అటు పాపం చేస్తున్నవాడు పరలోకానికి ఎలాగెళ్తాడండి? 10వ వచనంలో అంటున్నాడు కదా, మతభేదము కలిగించు మనుష్యునికి 1-2 మార్లు బుద్ధి చెప్పిన తర్వాత వానిని విసర్జించుము అన్నాడు. ఇంగ్లీష్లో ఏమన్నాడంటే అవాయిడ్ హిమ్ అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ దినాన సంఘాల్లో చాలామంది ఈ రీతిగా కనబడుతూ ఉన్నారు. మతభేదము కలిగించేవారుగా, మతభేదముతో కులభేదముతో సంఘాలు విడిపోతూ ఉన్నాయి. భారం కలిగి, బాధ్యత కలిగి దేవుని సేవకుడుగా మరి దేవుడే ప్రేరేపించి ఈ మాటలు చెప్పమనుచు ఉంటుండగా ప్రేమతో అంగీకరించండి, ప్రేమతో సరిచేసుకోండి. నువ్వు క్రైస్తవుడువా హిందువుడువా? ఇంకా హిందువుడిగానే ఉన్నావా? హిందూ మతాన్ని విడిచిపెట్టి వచ్చిన తర్వాత నిజమైన సిసలైన క్రైస్తవుడిగా నువ్వు జీవిస్తూ ఉన్నావా అన్నది దేవుడు అడుగుతున్నది ప్రశ్న ఈరోజు. మనకందరికీ ఇది ఒక ప్రశ్న, మనందరికీ కూడా ఇది చక్కటి క్వశ్చన్ అనమాట. నువ్వు అక్కడ మా 11వ వచనంలో అంటున్నాడు, నువ్వు క్రైస్తవుడు కాకపోతే ఏమంటున్నాడు? అటు వాడు మార్గము తప్పిపోయినవాడు, తనకు తానే శిక్ష విధించుకున్నవాడే పాపము చేయుచున్నాడు, నువ్వు ఎరుగుదువు కదా. మరి పాపం చేస్తున్నాడు పరలోకానికి ఎలాగెళ్తాడు? ఆ పరలోకము మెట్టైనా ఎక్కగలడా? దీన్ని బట్టి నీవు ఆ మతభేదము కులభేదము తీసుకొచ్చావంటే నువ్వు క్రైస్తవుడివే కాదు, నీవు ఇంకా హైందవ మతంలోనే ఉన్నవాడు. అసలు ఆ కులము మతం అన్నది హైందవ మతం నుంచి పుట్టుకొచ్చింది, క్రైస్తవులో లేదు. నువ్వు విశ్వాసివా అవిశ్వాసివా? ప్రభువు నమ్ముకున్నావా లేదా?
అని ఇక్కడ బైబిల్లో చెప్తుంది. క్రైస్తత్వంలో కులభేదం అనేది లేదండి. అందరూ ఒకే రక్తం చేత కడగబడిన వారు, అందరూ ఒకే ఆత్మ చేత నడిపింపబడిన వారు. మనందరికీ ఒక్కడే ప్రభువు. కాబట్టి మనము అందరము కూడా క్రీస్తు అనే శరీరములో అవయములై ఉన్నాము. నువ్వు ఇది నువ్వు అది అని అనుకుంటే ఆ యొక్క శరీరం నుంచి ఈ యొక్క చెయ్యి వేరైపోతే అది ఏమవుతుంది? క్రీస్తు యొక్క రక్త సఫరణ అందకపోతే అదేమిపోతుంది? డెడ్ అయిపోతుంది. అదే 11వ వచనంలో కూడా అదే అంటున్నాడు, వాడు పాపము చేయుచున్నాడు అంటే వాడు నరకానికి పోతాడని తేటగా చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, సంఘాలలో కులభేదం కానీ మతభేదం ఉండకూడదు. నువ్వు వచ్చిందంటే నువ్వు ఇంకా హిందువుడిగానే ఉన్నావు అంటే కులం అందులో నుంచి వచ్చింది కదా. క్రైస్తవ్యంలో లేదు కులము. నిన్ను వలే నీ పొరుగువాన్ని ప్రేమించుమని దేవుడు చెప్తున్నాడు. అది రెండవ ప్రధాన ఆజ్ఞ అయి ఉంది కదా. ఇంకా నువ్వు సహోదరిని ద్వేషిస్తావెందుకు? అందుకే అంటున్నాడు, ఆ కులం పేరిట మతం పేరిట ద్వేషించొద్దు. మరొక మాట అంటే మొదటి యోహాను 4:20లో చూసినట్లయితే, ఎవడైనను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడు అంటున్నాడు. అంటే ఆడు క్రైస్తవుడు కాడు, కానీ క్రైస్తవుడని చెప్పుకుంటున్నాడు, అబద్ధికుడు. మతభేదముతో కులభేదముతో ద్వేషిస్తూ ఉన్నాడు సాటి సహోదరుని. బైబిల్ ఏం చెప్తుంది? నిన్ను వల్లే నీ పొరుగువాని ప్రేమించుమన్నాడు. తాను చూచిన సహోదరుని ప్రేమించని వాడు తన చూడని దేవుని ఎలా ప్రేమించగలడు? ఈ ఆజ్ఞ ఆయన వలన పొంది ఉన్నాము అన్నాడు. ఆయన అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నాడు పౌలు. ఆయన ఆజ్ఞ అయ్యున్నది. ఆయన అంటే క్రీస్తు ఆజ్ఞను నువ్వు తిరస్కరించి ఇంకా కులభేదము మతభేదము తీసుకొస్తావా? ప్రజల మధ్య సంఘాలను విడగొడతావా? మనుషుల మధ్య భేదాలు కలుగు చేస్తావా? సహోదరుడా, ప్రేమతో చెప్తున్నాను, ఆలోచించుకో. సంఘాన్ని పాడు చేయవాడిని దేవుడు పాడు చేస్తాడు. జాగ్రత్త. కాబట్టి ప్రియులారా, గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. ప్రేమతో మేము మిమ్మల్ని బతిమాలుకుంటూ ఉన్నాను. మరొక మాట, మొదటి యోహాను 2వ అధ్యాయంలో 11వ వచనంలో, వాడు చీకటిలోనున్నాడు. తన సహోదరి ద్వేషించేవాడు చీకటిలోనే ఉన్నాడు. ఎక్కడికి పోతున్నాడో వానికి తెలీదు. వాడు గుడ్డివాడు అంటున్నాడు. గుడ్డివాడు ఎటు పోతున్నాడో వాడికి తెలీదు. కాబట్టి నువ్వు మార్గము తప్పి ఉన్నావా? ఆలోచించుకో. నీ మార్గం ఏది? నీవు క్రైస్తవుడవా లేక ఇంకా నీవు హిందువుడుగా? నా యొక్క రిక్వెస్ట్ ఇది. సంఘాలు ఐక్యంగా ఉండాలి అంటే, సంఘాలు ఆత్మీయంగా ఉండాలంటే, సంఘాలు ఇంకా బలపడాలంటే మనలో మనలో ఐక్యత కలిగి ఉండాలి. నీటి సాటి సహోదరిని ప్రేమించాలి, సహోదరిని ప్రేమించాలి. ఇంకా మీ మధ్య కులభేదాలు, మత భేదాలు ఉండకూడదు. నువ్వు క్రైస్తవుడు అయ్యావంటే అక్కడి నుంచి ఇక్కడ అడుగు పెట్టిన వాడివే. ఇంకా నువ్వు క్రైస్తవుడే, దేవుని బిడ్డవే, దేవుని రక్తం చేత కడిగబడిన వాడివే. మనమందరము ఆ యొక్క పరలోక ఆ కుటుంబంలో, దేవుని కుటుంబంలోని మనమందరము కూడా కుటుంబ సభ్యులము కదా. కాబట్టి మన తండ్రి దేవుడే, యెహోవాయే, యేసుక్రీస్తు ప్రభువే, త్రియేక దేవుడే. కనుక నువ్వు పరలోకానికి వెళ్ళాలనుకుంటున్నావా? మతభేదము కలిగించిన వాడవైతే, ఇంకా మతంలో ఉంటే, క్రైస్తత్వంలోకి రాకపోతే, నీలో మార్పు లేకపోతే పరలోకపు మెట్టైనా ఎక్కగల, ఒక మెట్టైనా ఎక్కగలవా ఆలోచించుకోమని మనవి చేస్తూ యేసు ప్రభు నామంలో మరొకసారి మిమ్మల్ని బతిమాలుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you all. Thank you very much.